ఫ్రెండ్స్, ఈరోజు మన హృదయాలను కలిచివేసే ఒక విషాద గాథ గురించి తెలుసు. అదే గుజరాత్ రాజధాని అహ్మదాబాద్. ఒక సాధారణ మధ్యాహ్నం అందంగా మెరిసిపోతున్న నగరం కేవలం కొన్ని క్షణాల్లోనే ఊహించని విపత్తు. ఒక విమాన ప్రయాణం ఎన్నో నిండు జీవితాల కల పెను విధ్వంసంగా మారింది. ఈ ప్లేన్ క్రాష్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఎయిర్ ఇండియా ఫ్లైట్ 171 ఇది కేవలం ఒక విమానం కాదు. లండన్ గ్వాటిక్ వైపు సాగే వందలాది మంది ఆశలు. బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించబడిన ఈ విమానం గగనతలంలోనే స్వేచ్ఛగా విహరించడానికి సిద్ధంగా ఉంది. విమానంలో 230 మంది ప్రయాణికులు ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో కథ, ఒక్కో ఆశయం. అందులో విదేశాలకు వెళ్లే విద్యార్థులు, వ్యాపార లావాదేవీల కోసం వెళ్లే వ్యాపారవేత్తలు, కుటుంబంతో కలిసి సెలవులను గడపాలనుకునేవారు. ఈ ప్రయాణికులలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన ఆయన దురదృష్టకర ప్రయాణంలో భాగమవుతారని ఎవరు ఊహించలేదు. కాక్పిట్లో అనుభవజ్ఞులైన పైలట్లు ఉన్నారు. 8200 గంటల అనుభవం ఉన్న కెప్టెన్ సుమిత్ సబర్వాల్ మరియు యువ సమర్థుడైన ఫస్ట్ ఆఫీసర్ క్లైవ్ కుందర్. వారిది ఒక పటిష్టమైన బృందం. ఇందులో 10 మంది క్రూ మెంబర్స్ ఉన్నారు. వీరంతా ఒక సాధారణ విమాన ప్రయాణం కోసం సిద్ధంగా ఉన్నారు. మధ్యాహ్నం 1:39 అవర్స్కి అహ్మదాబాద్ విమానాశ్రయం రన్వే 04 నుండి ఫ్లైట్ 171 టేకాఫ్కు అనుమతి పొందింది. భారీ విమానం నెమ్మదిగా వేగం పుంజుకుంది. గమ్యం వైపు తన తొలి అడుగు వేసింది. శక్తివంతమైన జనరల్ ఎలక్ట్రిక్ GEnx engine సహాయంతో డ్రీమ్ లైనర్ ఆకాశంలోకి ఎగిరింది. కొన్ని క్షణాలు అదొక సాధారణ విమాన దృశ్యం. ఇష్టమైన ఆకాశంలోకి విజయవంతమైన ప్రయాణం. సడన్ గా మేడే మేడే అని టేకాఫ్ అయిన 36 సెకండ్లలోనే సుమారు 850 అడుగుల ఎత్తులో ఊహించనిది జరిగింది. కాక్పిట్ నుండి ఒక అత్యవసర సందేశం గాలిలో మార్మోగింది. Mayday mayday. ఈ విమానంలోని అత్యంత భయానక పదం. కాక్పిట్ లోపల ఒక విపత్కర పరిస్థితి నెలకొంది. రెండు ఇంజన్లు ఆకస్మికంగా శక్తిని కోల్పోయి ఆగిపోయాయి. పైలట్లు చివరి వరకు పోరాడారు, కానీ ప్రకృతి శక్తి ముందు నిస్సహాయులయ్యారు. నేలపై ఉన్న ప్రత్యక్ష సాక్షులు భయంతో పైకి చూశారు. ఆ భారీ విమానం పైకి ఎగరడానికి బదులుగా గాలిలో నిలిచిపోయినట్లు కనిపించింది. దాని ఇంజన్ శబ్దం ఆగిపోయింది. తర్వాత వినిపించిన నిశ్శబ్దం అది మృత్యు మౌనం. విమానం యొక్క పతనం దాని మార్గాన్ని మార్చింది. విమానాశ్రయానికి అత్యంత దగ్గరగా జనసాంద్రత కలిగిన ప్రాంతమైన బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ వైపు అది దూసుకొచ్చింది. వందలాది మంది విద్యార్థులకు ఆశ్రయం. ఈ భారీ విమానం హాస్టల్ యొక్క భవనాన్ని అపారమైన శక్తితో ఢీకొంది. ఆ వెంటనే భారీ పేలుడు సంభవించింది. ఆ ప్రాంతమంతా అగ్ని కమ్మేశాయి. కేవలం కొన్ని సెకండ్లలోనే మొత్తం నాశనమైపోయింది. ఒకప్పుడు మెరిసిన డ్రీమ్ లైనర్ శిథిలాల కుప్పగా మారింది. భవనాలు కుప్పకూలాయి. భవనంలోకి మంటలు అలుముకున్నాయి. నల్లటి పొగ మొత్తం ఆకాశాన్ని కమ్మేసింది. విపత్తి యొక్క పరిమాణానికి ఇది ఒక భయంకరమైన సాక్షి. నిమిషాల వ్యవధిలోనే అత్యవసర సేవలు సంఘటన స్థలానికి చేరుకున్నాయి. అగ్నిమాపక దళం మంటలతో పోరాడుతుండగా సహాయక బృందాలు ప్రాణాల కోసం అలుపెరిగిన అన్వేషణ ప్రారంభించాయి. ఒకప్పుడు అద్భుతమైన డ్రీమ్ లైనర్ ఇప్పుడు చెల్లాచెదురుగా శకలాలుగా మారింది. ప్రమాదం గురించి వార్త వ్యాపించడంతో ప్రయాణికులు మరియు హాస్టల్లో ఉన్న వారి కుటుంబీకులు వారి సమాచారం కోసం ఆతృతగా ఎదురుచూశారు. వారి హృదయాలు భయంతో నిండిపోయాయి. చిన్న ఆశ, వారి కుటుంబీకులు వారి కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ప్రాణాలతో బయటపడిన వారి సంఖ్య అతి తక్కువ. ప్రమాదంలో కన్నుమూశారు. అన్ని అడ్డంకులకు వ్యతిరేకంగా ఒక అద్భుతం జరిగింది. విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఒక ప్రయాణికుడు ఈ పెను ప్రమాదం నుండి ప్రాణాలతో బయటపడ్డాడు. ఆయన మనుగడ ఈ అపారమైన విషాదం మధ్య ఒక చిన్న ఆశాకిరణం. ఈ సంఘటనలో బాధితులను గుర్తించడం ఒక శ్రమతో కూడుకున్న ఫోరెన్సిక్ బృందాలు అలుపెరగకుండా పనిచేస్తుంది. DNA ప్రక్రియ ద్వారా ఆ మాంసం ముద్దలను బాధిత కుటుంబాలకు అందించారు. ఇందులో 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది మరియు భూమిపై కనీసం 38 మంది మరణించారు. ఇది ఇటీవల చరిత్రలో అత్యంత ఘోరమైన విమాన ప్రమాదం. దేశం మొత్తం ఈ అపారమైన నష్టానికి సంతాపం తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా నాయకులు, పౌరులు నుండి సంతాప సందేశాలు వెల్లువెత్తాయి. విషాదం యొక్క లోతైన ప్రభావం ప్రపంచ నలుమూలలా మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ వంటి ప్రముఖులు మరణించడం ఈ విషాదానికి మరో బాధను జోడించింది. ఆయన సేవలు, ఆయన ఆశయాలు ఇప్పుడు జ్ఞాపకాలుగా మిగిలాయి. ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఏం జరిగిందో తెలుసుకోవడానికి బ్లాక్ బాక్సుల స్వాధీనం కీలకంగా మారింది. ఈ ఫ్లైట్లో డేటా రికార్డు మరియు కాక్పిట్ వాయిస్ రికార్డు మొత్తం డేటా ఇందులో నిక్షిప్తమై ఉంటుంది. ఈ కీలకమైన పరికరాలు ఫ్లైట్ 171 యొక్క చివరి క్షణాల గురించి తెలియజేస్తాయి. విమానం యొక్క ప్రతి వివరాలు, కాక్పిట్లో జరిగిన ప్రతి సంభాషణ రికార్డు చేయబడతాయి. ఈ డేటానే నిజాలకు బయటపెడతాయి. భారత విమాన ప్రమాద దర్యాప్తు బ్యూరో బోయింగ్ మరియు ఇతర అంతర్జాతీయ నిపుణుల మద్దతుతో ఒక సమగ్ర దర్యాప్తును ప్రారంభించింది. ఇది చిన్న అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అధికారిక కారణం ఇంకా తెలియకపోయినా కొన్ని అవకాశాలను పరిశీలిస్తుంది. రెండు ఇంజన్లు ఒకేసారి ఆగిపోవడం, తీవ్రమైన పక్షి ఢీకొనడం, పైలట్ లోపం లేదా సాంకేతిక లోపం, ఇలా అన్ని కోణాల నుండి దర్యాప్తు సాగుతుంది. ఈ విమానం 11 సంవత్సరాల నాటిది. ఈ విమానం 2 సంవత్సరాల క్రితం ఒకసారి సర్వీస్ చేయబడింది. ఈ వివరాలన్నీ కూడా నిశ్చితంగా పరిశీలించబడుతున్నాయి. ఎందుకంటే ఒక చిన్న లోపం కూడా ఇంత భారీ విషాదానికి కారణం కావచ్చు. ఈ విషాద నేపథ్యంలో Director General of Civil Aviation DGCA ముందు జాగ్రత్త చర్యగా ఎయిర్ ఇండియాలోని అన్ని బోయింగ్ విమానాలను మెరుగైన భద్రతా తనిఖీల కోసం ఆదేశించింది. ఇవి మళ్లీ జరగకుండా ఒక కీలకమైన చర్య తీసుకుంది. ఇక నుంచి ప్రమాదాలను అరికట్టడానికి కఠినమైన భద్రతా నిబంధనలను చేస్తుంది. ఈ సంఘటనలు భవిష్యత్తులో నిరోధించడం కూడా మన లక్ష్యం. ఈ ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి.
ఈ వీడియో ప్రమాదానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇచ్చిందని నేను భావిస్తున్నాను.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.